తినక ముందు, తిన్న తర్వాత. తెలుగులో చెప్పండి, ఏం కాదు, తెలుగులో చెప్పండి. తెలుగు వస్తుంది మీకు? తెలుగు వస్తుంది. ఈ పాపకి సార్, హలో సుమలత, ఈ పాప ఎప్పటి నుంచి? ఓకే, ఈ పాపకి ఐ డ్రాప్ రాయండి, ఇంకొకటి ఏమైనా సిపిఎం సిరప్ రాయండి. ఏజ్ ఎంత ఉంది పాప? ఒక టాబ్లెట్ రాయండి, ఇంకొకటి డ్రాప్ రాయండి. ఇక్కడ school లెవెల్లో జీరో టు ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళ క్యాండిడేట్స్ కి మనం చెకప్ చేస్తా. ఈ చెకప్ లో కంపల్సరీ అయినా డెవలప్మెంట్ డిలే ఉంటారా, డిసీజ్ ఉంటారా, ఇంకా ఇంకా ఒకటి ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళ కేసెస్ కి మన టోటల్లీ చెక్ అవుతా. ఏదైనా స్పాట్ లో ట్రీట్మెంట్ ఉంటే స్పాట్ ట్రీట్మెంట్ ఇస్తా, లేకుంటే ఇక్కడ ట్రీట్మెంట్ లేకుంటే నెక్స్ట్ ఏరియా హాస్పిటల్ armur కి రెఫర్ చేస్తా. నెక్స్ట్ ఇంకా అయిన తర్వాత next upper centre D I C Nizamabad government hospital కి రెఫర్ చేస్తా. చాలా మందికి యాక్చువల్లీ డెవలప్మెంట్ డిలే కేసెస్ ఇక్కడ డయాగ్నోస్ అయింది. ఇంకా ఒకటి స్పీచ్ అండ్ లాంగ్వేజ్ కేసు ఇక్కడ డయాగ్నోస్ అయింది. ఇంకా SAM cases, those are the weight లా వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళ కేసెస్ కి మన ఇక్కడ నుంచి రెఫర్ చేశారు ఆల్రెడీ. ఇంకా కూడా స్లో లర్నర్ కేసెస్ కి ఇక్కడ నుంచి రెఫర్ చేసినారు. ఇంకా ఇంకా ఒకటి మనకు every weekly once referral day ఉంటారా. రెఫరల్ డేలో గవర్నమెంట్ హాస్పిటల్లో జీజీహెచ్ హాస్పిటల్లో fourth floor room number four thirty five district early intervention centre గా అక్కడ కేసెస్ కి ఏదైనా కేసెస్ ఉంటే టీచర్స్ కి మనం రిక్వెస్ట్ చేస్తారా, ఎస్పెషల్లీ హెచ్ఎంస్ కి ఏదైనా కేసెస్ ఉంటే శుక్రవారంకి అక్కడ కేసుకి పంపండి. Fourth floor room number four thirty five government hospital.